శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ప్రతి ఒక్కరం సందర్శించవలసిన కొన్ని పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకుందాము. భారతదేశంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా సందర్శించవలసిన కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటిల్లో అయోధ్య, బృందావనం, తిరుమల, కాశీ, వైష్ణోదేవి ఆలయం, అమర్నాథ్, బాసర, శ్రీశైలం, శ్రీకాళేశ్వరం, భద్రాచలం, బృహదీశ్వర ఆలయం, స్వర్ణ దేవాలయం, మధుర మీనాక్షి ఆలయం, విరూపాక్షి దేవాలయం, రామేశ్వరం చాముండేశ్వరి ఆలయం, పద్మనాభ గుడి తిరువనంతపురం లాంటివి చాలా ఉన్నాయి. అయోధ్య రామాయణానికి ప్రసిద్ధి చెందిన అయోధ్య ఇటీవల నిర్మించిన రామ మందిరంతో మరింత ప్రాచుర్యం పొందింది. బృందావనం ఇది కృష్ణ భక్తులకు ఒక పవిత్రమైన ప్రదేశం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. కలియుగ దైవంగా ప్రజల చేత నీరాజనాలు అందుకుంటున్న వెంకటేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. కాశీ హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. కాశీ పుణ్యక్షేత్రం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. వైష్ణోదేవి ఆలయం హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ అమ్మవారు వైష్ణోదేవిగా మనందరికీ దర్శనమిస్తారు. అమర్నాథ్ ఇది శివుని ఆలయం. ఇది కూడా హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. శ్రీశైలం జ్యోతిర్లింగం మరియు అమ్మవారి శక్తిపీఠం రెండూ కలిసిన ఆలయం. ఇక్కడ శివుడు మల్లికార్జున స్వామిగా, అమ్మవారు శ్రీ భ్రమరాంబాదేవిగా దర్శనమిస్తారు. మధుర మీనాక్షి దేవాలయం తమిళనాడులోని మధురైలో ఉన్న మీనాక్షి దేవాలయం దాదాపు రెండు వేల ఐదు వందల ఏళ్లకు పూర్వం నిర్మించినట్లు చెబుతారు. పార్వతీదేవి మీనాక్షి రూపంలో కొలువై ఉంటుంది. విరూపాక్ష దేవాలయం హంపి ఈ దేవాలయంలో విరూపాక్షుడి పేరుతో భక్తులను కరుణిస్తున్నాడు ఆ పరమేశ్వరుడు. రామనాథస్వామి దేవాలయం రామేశ్వరం భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలలో రామనాథస్వామి దేవాలయం కూడా ఒకటి. చాముండేశ్వరి ఆలయం ఆది పరాశక్తి ఇక్కడ చాముండి రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. పద్మనాభస్వామి దేవాలయం తిరువనంతపురం దేశంలోనే అత్యంత ధనిక దేవాలయంగా దీనికి పేరు. విష్ణువు పద్మనాభుడి రూపంలో ఇక్కడ కొలువై ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.